తన సీటు ఊరికి చూసుకున్నాడు తన పిఠాపురం.
హ్మ్.
మిగతా వాటిట్లో మొత్తం చంద్రబాబు ఎట్లా చెప్తే అట్లా నడిచాడు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
బాబు గారు అటు బీజేపీ అగ్రనాయకులు అదే చేశారు, ఇటు వీళ్ళు అదే చేశారు.
హ్మ్. హ్మ్.
100కి 95% బాబు చెప్పినట్టు చేసి ఒక 5% మార్పులు చేసి అదిగో మేము అద్భుతం మార్చాము, చంద్రబాబునే ఒప్పించామని కూర్చుని సంకలు గుద్దుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి చంద్రబాబు గీసిన ట్రాప్లో వీళ్ళు పనిచేశారు తప్పించి, ఇంకోటి నా వాళ్ళని కాపాడుకోవడం అనేటువంటి కసి కార్యకర్తలు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందులో నాకు ఒకే ఒక్కడు కనబడుతున్న మగాడు ఎవడున్నాడు అంటే కిషన్ రెడ్డి.
హుహు. హ్మ్.
కిషన్ రెడ్డి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వెంకయ్యనాయుడు ఎంత క్లోజో తెలుసు.
తెలంగాణలో. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వెంకయ్యనాయుడు శిష్యుడైనటువంటి వాడు కిషన్ రెడ్డి.
హ్మ్.
2014లో పట్టుబట్టి 3 రోజుల పాటు పొత్తు అంటే వద్దంటే వద్దని చెప్పి ఎల్లో హోటల్లో తలుపులేసి కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఫోన్లు తీసి అవతల పడేశాడు.
హ్మ్.
మూడో రోజుకి ప్రకాష్ రెడ్డి నా తెల్ల జుట్టు ఆయన ఉంటాడు చూడండి ప్రెస్ కాన్ఫరెన్స్లో కానీ, ఆయన కిషన్ రెడ్డికి క్లోజు, వెంకయ్యనాయుడు క్లోజు.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. అవును. హ్మ్.
నువ్వు పిచ్చాశ లేకుండా వెళ్ళి ఆయన ఎక్కడ ఉంటాడు నీకు తెలుసు, నువ్వు వెళ్ళి ఫోన్ ఇయ్యి అని చెప్పి వెంకయ్యనాయుడు చెప్తే ఫోన్ తీసుకెళ్ళిస్తే వెంకయ్యనాయుడు గారిని ఒప్పించి ఎట్లాగా ఇదే లాస్ట్ ఎలక్షన్, రేపు జరిగే ఏ ఎన్నికలు ఏ వాటితో లాస్ట్కి తెలుగుదేశంతో మనకు పొత్తు ఉండదు ఫ్యూచర్లో, ఈ ఒక్కసారికి ఒప్పుకో అని చెప్పి ఒప్పుకుని, అది కూడా దాదాపు ఎన్ని సీట్లు అప్పుడు తెలంగాణలో ఎక్కువ సీట్లు సంపాదించాడుగా, మొత్తానికి సాధించాడు కదా, 5 సీట్లే గెలిచి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.